ఈ ప్లేస్మెంట్లో దాదాపు డెబ్బై ఐదు లక్షల ప్యాకేజ్ నుంచి అది పొందారంటే నిజంగా చాలా అద్భుతమే. వాళ్ళ మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలోనే రాబోయే ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ అందించాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. దానికి తగిన విధంగా ఈరోజు చాలా సంస్థలు ఆంధ్ర రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి. అలాగే అన్ని డిపార్ట్మెంట్స్లో మనకు ఉన్నటువంటి ఇండస్ట్రీస్లో కానీ వాల్యూ అడిషన్ కూడా చేసుకుని తద్వారా ఇంకా ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చే విధంగా, అలాగే వాళ్ళ స్కిల్స్ కూడా అప్గ్రేడ్ చేసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమాలు చేస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, యువ నాయకుడు మంత్రివర్యులు నారా లోకేష్ గారు కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి అన్నీ మనం చూసాం. వైస్ ఛాన్సలర్స్ అపాయింట్మెంట్ దగ్గర నుంచి స్కూల్ ఎడ్యుకేషన్ వరకు ప్రతిదీ కూడా జాగ్రత్తగా అధ్యయనం చేస్తూ ముందుకెళ్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా స్కిల్ సెన్సస్ గురించి వారు కూడా మరి రాబోయే తరానికి మంచి జనరేషన్ అందించడానికి, స్కిల్స్ కూడా అందించడానికి వాళ్ళ ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా చర్యలు తీసుకుంటా ఉంది. మరి నిన్న చూసాం, మరి ప్రధానమంత్రి గారు వచ్చి కూడా మేము కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి ఆ రోజున ఆయన చేసినటువంటి నిర్ణయాల మీదే మేము కూడా ఆ రోజు అధ్యయనం చేసుకున్నామని చెప్పి చెప్పారంటే అటువంటి ముఖ్యమంత్రి మనకున్నారు చంద్రబాబు నాయుడు గారు. డెఫినెట్గా ఆంధ్ర రాష్ట్రంలో మరి ఐదు సంవత్సరాలు చాలా నష్టపోయాం. రాబోయే ఐదు సంవత్సరాలు డెఫినెట్గా ఆంధ్ర రాష్ట్రం అన్ని ప్రాంతాల్లో కూడా సమానంగా అభివృద్ధి చెందుద్ది. దానికి వేదిక అమరావతి కాబోతా ఉంది. మరొకసారి తప్పకుండా ఆంధ్ర రాష్ట్రానికి ఒక మంచి నాలెడ్జ్ సెంటర్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కానీ రాబోయే కొత్త కోర్సెస్లో కానీ టాప్లో ఉండాలనే ముఖ్యమంత్రి గారి ఆలోచన. డెఫినెట్గా ఆ రకంగా ముందుకెళ్తుంది. మరి ఈరోజు ఇంత సక్సెస్ సాధించిన మరి కేఎల్ యూనివర్సిటీ యాజమాన్యానికి, అదేవిధంగా స్టూడెంట్స్కి మనస్ఫూర్తిగా అభినందిస్తాను, ఫ్యాకల్టీకి కూడా.